వైకాపా తనను ఘోరంగా అవమానించినందునే ఆ పార్టీని వీడి తెలుగుదేశంలో చేరినట్టు డొక్కా మాణిక్య వరప్రసాద్ తెలిపారు. తాడికొండ సీటు తనకు కేటాయిస్తామని చెప్పి చివరి నిమిషంలో సుచరితకు ఇచ్చారన్నారు. రాజకీయ భవిష్యత్తుపై పార్టీ నేతలు ఎలాంటి హామీ ఇవ్వకపోగా తనను ఘోరంగా అవమానించారని ఆయన ఆరోపించారు. సజ్జల రామకృష్ణారెడ్డి వ్యక్తిగతంగా అవమానించడంతో పార్టీని వీడాలని నిర్ణయించుకున్నానని డొక్కా తెలిపారు.
వెనకటికి ఒక సామెత ఉంది, దురాశ దుఃఖమునకు చేటని. అలాగూ నేను రెండు వేల పంతొమ్మిది తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చింది, మంచి సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నాడు, ఆయనతో కలిసి ప్రయాణం చేస్తే బాగుంటుంది, నాకు మంచి భవిష్యత్తు ఉంటుందని నేను ఆశించి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో చేరడం జరిగింది. నాలుగు సంవత్సరాలు దాటింది. తెలుగుదేశంలో ఎమ్మెల్సీ ఇచ్చారు, ఆ ఎమ్మెల్సీ కొనసాగాను. తాడికొండ కంటెస్ట్ చేయాలి నువ్వు అని చెప్పి అన్న, తాడికొండ ఇన్ఛార్జ్ ఇచ్చారు. చివరికి నువ్వే పోటీ చేస్తున్నావని చెప్పి పిలిపించి మాట్లాడారు, నీకే సీట్ ఇస్తున్నామని చెప్పి రేపు ఎల్లుండి సీట్ డిసైడ్ అవుతుందనగా ఈ రోజు రేపు నీది అనౌన్స్ చేస్తా అని చెప్పడంగా సుచరిత గారికి ఇచ్చారు. నీకేంటి, నీ భవిష్యత్తు ఏంటి అని ఒక మాట చెప్పుంటే నేను సాటిస్ఫై అయ్యాను. ఇలాంటి ఒక ఒత్తిడిలో ఒక అవమానంగా ఫీల్ అయ్యి దురాశ దుఃఖంలో చేయటం అంటారు కదా, దుఃఖానికి గురై నేను ఒత్తిడి తట్టుకోలేక నేను రాజీనామా చేయడం జరిగింది.